We are from Jharkhand. हम लोग झारखंड से आए हैं और इंडो नेपाल कराटे चैम्पियनशिप खेलने के लिए। चैम्पियनशिप बहुत अच्छा है और यहाँ का जितना भी प्रोग्राम्स हुआ, लाइक कलरी पट्टू डांस जो लड़की लोग की, वो बहुत अच्छा किया वो लोग और बहुत अच्छा है। यहाँ का फैसिलिटीज़, हम लोग को रहने का फैसिलिटीज़ भी बहुत अच्छा मिला है, होटल वगैरह।
आप आए कहाँ से?
हम झारखंड से आए हैं।
झारखंड से आया।
हाँ, कल हम लोग पहुँचे हैं, नहीं आज वो 3 बजे पहुँचे हैं।
कब आए? कल। तो आप कितने दिन रहने वाले हैं?
हम लोग अभी कल तक है चैम्पियनशिप हाँ, 2 दिन और।
2 दिन और रहेगा। तो चैंपियनशिप मिल जाएंगे आपको?
हाँ, कोशिश कर रहे हैं, कोशिश करेंगे।
आपको कैसा लग रहा है?
हमको बहुत अच्छा लग रहा है।
इससे पहले कहीं गया?
हाँ, इससे पहले बांग्लादेश, भूटान, नेपाल, ये सब जगह खेलने गए थे।
तो वहाँ पे कुछ मिला?
हाँ, नेपाल में गोल्ड मेडल मिला और बांग्लादेश में भी गोल्ड मेडल था।
तो इससे पहले भी आप जीत लिए हो?
हाँ, इससे पहले भी बहुत सारे चैम्पियनशिप जीते, like district, state, national, international, फिर नेपाल हो गया, बहुत सारे जगह खेले हैं।
तो यहाँ पे जीत जाएगा तो कोशिश कर रहा है।
कोशिश करेंगे, अभी तो कुछ बोल नहीं सकते डेस्टिनी में क्या लिखा है इस टूर्नामेंट में, इस टूर्नामेंट में डेस्टिनी में क्या लिखा है कुछ बोल नहीं सकते, बट कोशिश पूरा रहेगा कि अच्छे से अच्छा परफॉर्मेंस दे।
तो आप जी जी कितना लोग आया है?
हम लोग झारखंड से टोटल 50 मेंबर्स आए हैं।
15।
हाँ, 55 0 50 मेंबर्स आए।
तो आपको यहाँ पे कैसा लग रहा है?
यहाँ पे बहुत अच्छा लग रहा है, यहाँ न्यू कल्चर देखने को मिल रहा है, लाइक साउथ इंडियन कल्चर देखने को मिल रहा है।
इससे पहले साउथ इंडिया आए हो?
इससे पहले नहीं, ये मेरा फर्स्ट टाइम है साउथ इंडिया मेरा फर्स्ट टाइम है, तो यहाँ का कल्चर देखने को मिला, बहुत अच्छा है। गर्ल्स लोग बहुत अच्छा डांस की, दो तरह का डांस देखे, टू टाइप्स ऑफ डांस देखे, बहुत अच्छा था।
Which class?
अभी तो मेरा कॉलेज कंप्लीट हो गया है, अभी मास्टर्स कर रहे हैं। हाँ, मास्टर्स फर्स्ट ईयर।
तो हाइट थोड़ा कम है आप।
हाँ,
आपका
हम कनिषा दास है और हम काता प्लेयर है।
ठीक।
అసోసియేషన్ తెలంగాణ స్టేట్ చీఫ్ ఇన్స్ట్రక్టర్గా, ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. మరి సార్ అండర్లో గౌరవనీయులు అక్యోషి శ్రీ ఎల్ నాగేశ్వరరావు సార్ అండర్లో నేను తెలంగాణ స్టేట్ చీఫ్గా వర్క్ చేస్తున్నాను. మరి వారి ప్రోద్బలంతోనే, వారి యొక్క సహాయ సహకారాలతోనే నేను ఈరోజు ఇక్కడ మన కరీంనగర్ జిల్లాలో ఇండో నేపాల్ అనేటువంటి ఒక పెద్ద ఈవెంట్ చాలా ధైర్యం చేసి, వాస్తవంగా ఇంత పెద్ద ఈవెంట్ చేయడం అంటే చాలా గట్స్ కావాలి. అట్లాంటి ఈవెంట్ని ముందు పెట్టుకొని అన్ని రాష్ట్రాల నుండి మరి ఇక్కడికి పిల్లలు వచ్చారంటే దానికి కారణం నేను కాదు, మా ఆల్ ఇండియా చీఫ్ గౌరవనీయులు ఎల్ నాగేశ్వరరావు సార్. మరి ఈరోజు గౌరవనీయులు నేపాల్ నుండి మరి వారు నేపాల్ గోజుర్యు కరాటేడు అసోసియేషన్ ప్రెసిడెంట్ గౌరవనీయులు బిఆర్ మిత్రా సార్ ఇక్కడికి వచ్చారంటే కూడా దానికి కారణం మా గౌరవనీయులు ఎల్ నాగేశ్వరరావు సారే. కాబట్టి వారికి మరియు గౌరవనీయులు నేపాల్ గోజుర్యు కరాటేడు ఫెడరేషన్ అధ్యక్షులు బిఆర్ మిత్రా సార్కి మా తెలంగాణ గోజుర్యు కరాటేడు అసోసియేషన్ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మాకు సహకరించినటువంటి గౌరవనీయులు, ఇలాంటి కార్యక్రమాలకు సహకరించినటువంటి ఎంతోమంది సహకరించిన వాళ్ళు ఉన్నారు. మరి మా అన్నయ్య legend high school correspondent Shri S Rajaiah sir కూడా ఇక్కడ ఉన్నారు. వారి యొక్క ప్రోద్బలం మమ్మల్ని ఎన్నోసార్లు మన ముందుకు నడిపించడం జరిగింది. అలాగే ఇక ముందు కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు రావడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ టైం ఇప్పుడు సార్ మాకు ప్రామిస్ చేశారు, next time international karate championship conduct చేద్దాం కరీంనగర్లో చాలా పెద్ద ఎత్తున. నేను అప్పుడు 10 కంట్రీస్ని నేను ఇక్కడికి ఇన్వైట్ చేస్తానని సార్ చెప్పడం జరిగింది. దానికి కూడా వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు చేయడానికి వారి యొక్క ఆశీర్వాదం, వారి యొక్క ప్రోద్బలం ఉంటుందని ఆశిస్తూ thank you, thank you అన్నట.
అందరి ప్రజలకి నా నమస్కారం. నేను L Nageswararao, the president of the All India Goju-Ryu Karate Do Federation. ఈరోజు కరీంనగర్లో ఇండో నేపాల్ కరాటే ఛాంపియన్షిప్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్ 2 రోజులు అవుతుంది. దీంట్లో చాలా పెద్ద మాట ఎందుకంటున్నానంటే, ఫస్ట్ టైం రించి వేణుగోపాల్ గారు ప్రతిసారి ఇక్కడ టోర్నమెంట్ పెడతారు, కానీ ఈసారి ఇండో నేపాల్ అతను చేయించారు. చాలా బాగా అరేంజ్మెంట్ చేశారు. ఇంక దీంట్లోని Nepal Goju-Ryu Karate Association president along with team అందరూ వచ్చారు. అది మాకు చాలా హ్యాపీ అయింది. ఎందుకంటే నేపాల్లో ఇతనికి చాలా పేరు, ఇతను చాలా బాగా గోజుర్యు అక్కడ డెవలప్ చేశారు. ఇతనిది ఇంటర్నేషనల్ పర్సనాలిటీ కూడా ఇతను. కానీ మన ఉద్దేశం అంటే మన ఆంధ్ర, తెలంగాణ, మన సౌత్ ఇండియా పిల్లలు బాగా అవ్వాలా, ఈ ఆర్ట్ నేర్చుకుని సెల్ఫ్ డిఫెన్సు, ఇంకా కాన్ఫిడెన్సు, ఇంకా ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో వాళ్ళు గెలాలా, వాళ్ళు భవిష్యత్తు అవ్వాలా. ఇది మన ముఖ్యంతోనే ఇలాగా ఈ టోర్నమెంట్ జరిపిస్తున్నాం. దీని తర్వాత ఇది ప్లానింగ్ ఉన్నది, ఈ కరీంనగర్లో ఈ స్టేడియంలోనే మనం ఇంటర్నేషనల్ చాలా పెద్ద టోర్నమెంట్ చేయిస్తాము. అది వేణుగోపాల్ గారు దాంట్లో మెయిన్ ఆర్గనైజర్గా పనిచేస్తారు. దాంట్లో మోర్ దెన్ 10 కంట్రీస్ కంటే ఎక్కువ వస్తారు. ఎందుకంటే ఇంత బాగా అతను అరేంజ్మెంట్ చేశారు. నేపాల్ టీం చాలా హ్యాపీ చేశారు, చాలా మంచి అకామిడేషన్ ఇచ్చారు, చాలా ఫుడ్ బాగా ఇచ్చారు. అందరు పిల్లలు ఇండియా నుంచి మొత్తం మోర్ దెన్ 1000 పిల్లలు పార్టిసిపేట్ చేశారు. ఇలా టోర్నమెంట్ చూడడానికి ఇండియా నుంచి మొత్తం నెక్స్ట్ సారి ఇంకా ఎక్కువ వస్తారు. ఎందుకంటే మనకైతే ఆల్ స్టేట్లో రికగ్నైజ్ the members ఉన్నారు గోజూరికి.
ఎన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చారు ఇక్కడికి? మేబీ
ఇక్కడ 18 స్టేట్ వచ్చారు. Next time more than 25 state ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. కానీ స్టేట్ ముఖ్యం కాదు, నేపాల్ ముఖ్యం. ఎందుకంటే ఇండో నేపాల్ టోర్నమెంట్, ఒక ఇండియా టీం ఉండాలా, నేపాల్ టీం ఉండాలా, that is the important thing. కానీ నేపాల్ ఫుల్ టీం వచ్చింది. జూనియర్ టీమ్స్ పార్టిసిపేట్ చేయడానికి సీనియర్ ఉన్నారు, జూనియర్ ఉన్నారు. దాంట్లోని షియాన్ బిఆర్ మిత్ర, అది మా గురించి చాలా మంచిది. అంటే అతను చాలా నాలెడ్జ్ పర్సన్స్. అతను అక్కడ నేపాల్లో కూడా చాలా పిల్లలకి భవిష్యత్ చేశారు. అతను ఒక పిల్ల ఈ మధ్యనే చైనాలో ఏషియన్ కరాటే ఛాంపియన్షిప్లో సిల్వర్ మెడల్ వచ్చింది. దానికంటే పెద్ద మాట ఏంటి, అక్కడ కరాటే చిన్న దేశం నేపాల్, కానీ కరాటేకి చాలా క్రేజ్ ఉన్నది. అక్కడ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, మినిస్ట్రీ సపోర్ట్ చేస్తుంది. అలాగా మనకి మన తెలంగాణలో మన గవర్నమెంట్ ఇక్కడ సపోర్ట్ చేయాలా, వేణుగోపాల్ లాంటి మనిషికి ముందుకు తేవాలా. ఎందుకంటే తిను ఇక్కడ పిల్లలకి, ఇక్కడ మన తెలంగాణ పిల్లలకి ఎలాగా బాగా చేయాలా, ఎలాగ వాళ్ళు బాగా చేస్తారు, ఎలాగ వాళ్ళు మీదకి వస్తారు అది అనుకుంటున్నారు. అందుగురించే నా తరపు నుంచి, నా ఫెడరేషన్ నుంచి ఆల్వేస్ వేణుగోపాల్కి సపోర్ట్ ఉంటుంది. నా best wishes all parents and all karatekas of Telangana and other states, and ముఖ్యంగా నేపాల్ స్టేట్ నుంచి ఎవరు వచ్చారో వాళ్ళందరికీ నా చాలా చాలా thanks. నేపాల్లో BR Mitra and the team, thank you very much. And the Kyoshi L Nageswararao of the president All India Goju.
Thank you, thank you.
खुसी लागिरहेछ। हामी यो इन्डो नेपाल कराते च्याम्पियनसिप 2024 तेलङ्गाना प्रदेश करीमनगर अम्बेडकर इन्डोर स्टेडियममा हामीलाई चाहिँ नेपालको प्रतिनिधित्व गरेर नेपालको एउटा पहिचान गौरव बनाएर हामीलाई चाहिँ यहाँ पार्टिसिपेन्टको लागि चाहिँ बोलाउनु भएकोमा एकदम हामी सबै तेलङ्गाना प्रदेश अल गोजुरियो कराते फाउन्डेसनको हामी thank you कहते हैं। उधर का जो सब क्लाइमेट वगैरह, एकोमोडेशन, खाना, सब कुछ सब बढ़िया था। हम लोग को बहुत पसंद आ गया। जो हमारे नागेश्वर राव गुरु हैं, सेंसाई हैं, और जो हमारे श्रीनिवासन सेंसाई है, उन लोगों ने हमें बहुत प्यार से रखा है। हम लोग इसके आगे बहुत गौरवान्वित है। बहुत अच्छी तरीके से हम लोगों को रखा है। So we are Very happy. हामी सबैजना एकदम खुसी पनि छौँ र हामीलाई चाहिँ अझै यस्तै इन्डो नेपाल कराटे च्याम्पियनसिप, अरूको जुनियर कराटे च्याम्पियनसिप, इन्टरनेसनल लेभलको च्याम्पियनसिप, यसमा चाहिँ अझै धेरैभन्दा धेरै पार्टिसिपेट गराउनु होला, इन्भाइट गर्नु होला। हामी फेरि पनि आउनेछौँ। एकदम यस्तै गरी रमाइलो किसिमले हामी थुप्रै स्टुडेन्टहरू लिएर आउनेछौँ। त्यसको लागि चाहिँ हामी धेरै धेरै एकदम उहाँहरूलाई चाहिँ आग्रह पनि गर्दछौँ। र हाम्रो नेपालको टिम हामी यति अहिले छौँ।
कितने आदमी है?
हम लोग 20 persons from Nepal participating 15। हामी अझै पनि यसलाई चाहिँ योभन्दा अझै बढी हामी खेलाडी सहभागिता गराउनेछौँ भन्दै हाम्रो यस इन्डो नेपाल कराटे च्याम्पियनसिप 2024 हुने।